హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు రేవతి అండి. రేవతి గారి వయసు వచ్చేసి థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. తను నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఉంటానని చెప్పారు. తను ఒక గవర్నమెంట్ టీచర్గా జాబ్ చేస్తున్నారంట. నెలకి డెబ్బై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి ఒక పాప ఉందంట. తన పాప పుట్టిన తర్వాత తన హస్బెండ్ ఒక యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్తూ ఉన్నారండి. అప్పటి నుండి తన పాపను చూసుకుంటూ తన జీవితం గడిపిస్తున్నాను అని చెప్తూ ఉన్నారు. తను ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి రెండో మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ తను మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. మీ మ్యాట్రిమోనీ ఛానల్ ద్వారా నాకు జీవితకాలం తోడుండే ఒక భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారు. తనను చేసుకునే అబ్బాయికి అరవై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారండి. తనకు ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదని చెప్తున్నారు. తనను చేసుకునే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకపోయినా పర్వాలేదని చెప్తూ ఉన్నారండి. తనకు పిల్లలున్నా కూడా తను చూసుకుంటాను అని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసే ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.